నిత్య జీవము పొందుటకు నేనేం చేయాలి అని ఈ వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారిని అడుగుతా ఉన్నాడు. యేసు ప్రభు వారు ఏం చెప్పాడో తెలుసా? ఏమంటున్నాడు, అయ్యా నువ్వు నిత్యమైనటువంటి జీవములో దాంట్లోకి నువ్వు ప్రవేశించాలంటే ఖచ్చితంగా కొన్ని ఆజ్ఞలు ఉన్నాయ్యా. ఆ ఆజ్ఞలను నువ్వు ఖచ్చితంగా గైకొనాలి, ఆ ఆజ్ఞలను ఖచ్చితంగా నువ్వు పాటించాలి అని యేసు ప్రభువారు చెబుతా ఉన్నాడు. అయితే యేసు ప్రభువారు చెప్పినటువంటి ఆజ్ఞ ఏంటో తెలుసా? యేసు నరహత్య చేయొద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలింపవద్దు, అబద్ధ సాక్ష్యము పలుకవద్దు. యేసు ప్రభువారు చెప్పాడు ఖచ్చితంగా. ఏంటో తెలుసా? నరహత్యలు చెయ్యొద్దు అని ప్రభు చెబుతా ఉన్నాడు. అంతేనా? వ్యభిచారం కూడా చెయ్యొద్దు అని చెబుతా ఉన్నాడు. దొంగతనం కూడా చెయ్యొద్దు, అబద్ధ సాక్ష్యాలు కూడా చెప్పొద్దు అంటా ఉన్నాడు. అలాగే తల్లిని తండ్రిని సన్మానించుమని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తి చేత చెబుతా ఉన్నాడు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా నీ జీవితము ఉన్నదా? నరహత్యలు చేయొద్దు అని ప్రభు చెప్పాడు. ఒకవేళ చేస్తే నీ పరిస్థితి ఏమవుతుందో తెలుసా? వ్యభిచారము చేయొద్దు అని ప్రభు చెప్పాడు, చేస్తే ఏమవుతుందో తెలుసా? అబద్ధ సాక్ష్యాలు పలకొద్దు అని ప్రభు చెప్పాడు, ఒకవేళ చేస్తే ఏమవుతుందో తెలుసా? ఇలాంటి బహుభయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో నుంచి వెళుతూ ఉన్నప్పుడు, లేదా ఇలాంటి బహుభయంకరమైనటువంటి పాపిష్టి పనులు చేసుకుంటూ చేసుకుంటూ నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నీవు నిత్యము జీవించవలసినటువంటి నీవు నరకాగ్నిలోనికి వెళతావు అని బైబిల్ తెలియజేస్తా ఉంది. ఏం చేయాలో తెలుసా? ఒకవేళ ఇప్పటికే ఎవరినైనా చంపాలి అనేటటువంటి ఆలోచన నీకు వచ్చినట్లయితే అది మంచిది కాదు. లేకపోతే ఎవరినైనా మాయ మాటలు చెప్పి ఆ వం ఆ మనిషిని వంచించుకొని పాపము చేయాలని గనక ఆలోచన చేస్తూ ఉన్నట్లయితే జాగ్రత్త, నువ్వు నరకంలో పడిపోతావని బైబిల్ తెలియజేస్తా ఉంది. అంతేనా? ఇంకేమని చూద్దాం. వ్యభిచరింపొద్దని, దొంగతనము చేయొద్దు అని చేస్తే ఏమవుతుంది? నీ ఆత్మ నరకంలోనికి వెళ్తుందని. అనగా నిత్యము కూడా దేవునితో జీవించవలసినటువంటి నువ్వు నిత్యము కూడా జీవించేటటువంటి నీ ఆత్మ ఎవరితో జీవించాలో తెలుసా? అది దేవుని దగ్గర ఉండాలి, దేవునితో జీవించాలి, దేవునితో నడవాలి. ఏది నువ్వు తప్పిపోయినా ఈ యొక్క ఆజ్ఞలలో ఏది కూడా నువ్వు చేయకుండగా చెప్పినటువంటి మాటలు అన్నిటి కూడా ఖచ్చితంగా నువ్వే చేస్తూ ఉన్నట్లయితే బైబిల్ చెబుతా ఉంది, నిత్యము జీవించవలసినటువంటి నీ ఆత్మ అది అగ్నిగుండంలోనికి వెళుతుందని బైబిల్ తెలియజేస్తా ఉంది. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అనునవే అని చెప్పాను.
ఎంత మంచి మాట అండి. ఏమంటున్నాడు? ఒక మనిషి నిజమైనటువంటి దేవుని యొక్క పరలోక రాజ్యములోనికి చేరాలి అన్నప్పుడు అద్భుతమైనటువంటి విషయాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తా ఉన్నాడు. ఏమని? నిన్ను వలె నీ పొరుగు వారిని కూడా ప్రేమించాలి. అంటే దాని అర్థమైందో తెలుసా? నీ శరీరాన్ని నువ్వు ప్రేమించి నీ కోసం ఏదైతే సిద్ధం చేసుకుంటూ ఉంటావో, ఇంకా మీకు అర్థం కావాలంటే ఒక మనిషికి ఏదైతే ఇష్టపడి తన కోసం ఏదైతే సిద్ధం చేసుకుంటూ ఉంటాడో అది డబ్బులు కావచ్చు, బంగారమే కావచ్చు, లేకపోతే కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలే కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి భార్య కావచ్చు. ఏమంటున్నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు? నిన్ను వలే అనగా నీకు ఏదైతే ఎలా ఉంటే నీ కుటుంబం సంతోషంగా ఉంటుందో, ఎలా బ్రతికితే నీకు సంతోషం అనిపిస్తుందో, ఇంకేమంటుంది? నిన్ను ఎవరు కూడా మోసం చేయకుండా ఉంటే అది నీకు మంచిదే కదా. నిన్ను ఎవరు కూడా హేళన చేయకుండా ఉంటే అది నీకు మంచిదే కదా. లేదా నీకు ఏదైతే కోరిక పుట్టేసి ఏదైతే కావాలనుకుంటావో అది నువ్వు కోరుకుంటూ ఉన్నప్పుడు, అనగా ప్రభు అంటా ఉన్నాడు ఏమో తెలుసా? నిన్ను వలే అనగా నీకు కావలసినటువంటి దాన్ని నువ్వు ఏ విధంగా ప్రేమిస్తావో నీ పక్కన ఉన్నటువంటి వారి కొర వారిని కూడా నువ్వు అదే విధంగా ప్రేమించాలి. అనగా నీకు ఏదైతే అవసరం ఉంటుందో నీ పక్కన ఉన్నటువంటి వారు కూడా ఖచ్చితంగా అదే అవసరం ఉంటుంది. నిన్ను ఎవరైతే ఏడిపిస్తారో, ఏడిపించినప్పుడు నువ్వు ఎంత బాధపడుతూ ఉంటావో ఆ ఎదుటి వ్యక్తిని కూడా ఏడిపించినప్పుడు నువ్వు ఎంతగా బాధను అనుభవిస్తావో ఎదుటి వ్యక్తి కూడా అదే విధంగా బాధను అనుభవిస్తూ ఉంటాడు. అయితే నువ్వు ఏదైతే ఇష్టపడతావో, నువ్వు ఏ విధంగా అయితే కోరుకుంటావో అదే విధంగా ఎదుటి వ్యక్తిని కూడా నువ్వు ఇష్టపడాలి. ఏమని? అదిగో నాకు ఆకలి అవుతున్నట్టుగానే ఎదుటి వ్యక్తికి కూడా ఆకలి అవుతుంది కదా. ఇదిగో నాకు బిడ్డలు ఉన్నట్టుగానే నా బిడ్డలు క్షేమంగా ఉండాలని నేను ఆశపడుతూ ఉంటాను కదా. ఎదుటి వ్యక్తి యొక్క బిడ్డలు కూడా క్షేమంగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు కదా. ఇదిగో నా భార్య నాతో క్షేమంగా ఉండాలని, లేదా నా భార్య నాతోటే ఉండాలని ఆశపడుతూ ఉంటాం కదా. అదేవిధంగా ఎదుటి వ్యక్తి కూడా తన భార్య తనతో ఉండాలని ఆశపడుతుంది కదా. ఒకవేళ వీట్లల్లో అనగా ఇప్పుడు విన్నటువంటి ఈ మాటలలో ఏదైనా సరే నీకు ఇబ్బంది పెట్టినప్పుడు, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు ఆ ఇబ్బంది ద్వారాగా నువ్వు ఎంతగా బాధపడుతూ ఉంటావో, అయ్యో ఆ ఇబ్బంది నేను అనుభవిస్తున్నాను కదా, అదే ఇబ్బంది తోటి వ్యక్తి కూడా పడుతూ ఉన్నప్పుడు అదే ఇబ్బంది పడతారు కదా. కాబట్టి నాకు ఇష్టమైనటువంటి లేదా నేను దేన్నైతే ఇష్టపడుతూ ఉంటానో ఆ ఎదుటి వ్యక్తిని కూడా నేను ఇష్టపడతాను. అనగా నేను ఏడిపించనని, నేను బాధ పెట్టనని, నేను దోచుకోనని, నేను ఇబ్బందులు పెట్టనని నీ అంతటికి నువ్వే నువ్వేదైతే ఇష్టపడుతుంటావో నువ్వు ఇష్టపడేటువంటి విధంగానే ఎదుటి వ్యక్తిని కూడా నువ్వు ఇష్టపడాలి.